Tollywood evergreen beauty Kajal Aggarwal మరోసారి సోషల్ మీడియాలో సంచలనం సృష్టించింది. ఇటీవల కాజల్ షేర్ చేసిన లేటెస్ట్ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. సింపుల్ అయినా క్లాసీ లుక్లో కనిపించే కాజల్ ఆమె న్యాచురల్ స్టైల్, గ్రేస్ఫుల్ స్టైల్ అభిమానులను ఫిదా చేస్తున్నాయి. ఫోటోషూట్ అయినా క్యాజువల్ లుక్ అయినా కాజల్ అందానికి ఎక్కడా తక్కువ లేదు. ఈ ఫోటోలు చూసిన fans evergreen beauty, age is just a number, green up green అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఎప్పటికప్పుడు కొత్త లుక్స్లో తన స్టైల్ను అప్డేట్ చేస్తూ గ్లామర్తో పాటు ఎలిగెన్స్ బ్యాలెన్స్ చేయడంలో కాజల్ ఎప్పుడూ ముందే ఉంటుంది. మీకు కాజల్ లేటెస్ట్ లుక్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.